హాయ్ అండి, మినప సున్నుండలు ఎలా చేయాలో బెల్లంతోనే మీకు చూపిస్తున్నాను. హాఫ్ కేజీ మినపగుళ్ళు వేసుకున్నానండి. అవి బాగా దోరగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అవి వేగిపోయినాయి. అవి బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని మిక్సీ జారులో వేసుకొని పిండి కింద బాగా సున్నుండల పిండి ఎలా ఉంటుందో అలా వేసుకోవాలండి. ఇప్పుడు అయింది కదండి. ఆ పిండి చూసారా ఎలా ఉందో, అలా ఉండాలి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనం బెల్లం వేసుకుందామండి. బెల్లం ప్రాసెస్ చూసారు కదా, నేను ముందుగానే చితకొట్టుకొని ఉంచుకున్నాను. ఆ బెల్లాన్ని నేను మళ్ళీ మిక్సీ జార్లో మళ్ళీ వేసుకున్నానండి. అయితే వేసుకున్నాక బాగా ముద్దగా అయిపోయిందని మళ్ళీ అందులో కొంచెం నేను పిండి వేసుకున్నానండి. ఆ పిండి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుంటే అదిగోండి ఇప్పుడు అలా అయింది. మన కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం చేత్తోనే మెదుపుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కేజీ మినపగుళ్ళకి కదండి, నేను జిఆర్బి నెయ్యి హాఫ్ కేజీ తీసుకున్నానండి. బాగా మరగబెట్టుకొని తర్వాత సున్నుండల ప్రాసెస్ మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు సున్నుండలో కొంచెం వేడిగా ఉందండి, చూసుకొని చేయి పెట్టకుండా కొంచెం చూసుకొని కలుపుకోండి. కలుపుకున్నాక మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో సున్నుండలు చేసుకోండి. అలా కొంచెం గట్టిగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోండి. కొంచెం గట్టిగా నొక్కుకుంటే ఇరక్కుండా ఉంటాయి సున్నుండలు వచ్చి. ఇదిగోండి హాఫ్ కేజీకి నాకు ఇన్ని వచ్చినాయండి సున్నుండలు వచ్చి. హాఫ్ కేజీ మినపగుళ్ళకి ఇన్ని సున్నుండలు వచ్చినాయి. చూసారా సున్నుండలు ఇన్ని వచ్చినాయి హాఫ్ కేజీకి. ఓకేనండి.